హాయ్ అండి. ఎలాంటి పప్పు నానబెట్టకుండా, పిండి రుబ్బకుండా ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ అయిన స్పాంజి దోశలు చాలా క్విక్గా చేసుకోవచ్చు. దీనికోసం రెండు కప్పులు బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకొని కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. దానికి కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసుకొని నిమ్మకాయ పిండి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకొని ఈ విధంగా వేగిన తర్వాత మనం రుబ్బుకున్న పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దోశ పిండిలాగా వేసుకొని ప్యాన్ పెట్టి ఈ విధంగా దోశలు వేసుకోవాలండి. చుట్టూరు ఆయిల్ వేసి దీని మీద మూత పెట్టుకుంటే పొంగుతూ ఎంతో చక్కగా దోశలు అనేవి వస్తాయి. చిన్నపిల్లల కోసం ఇలాగా చిన్న చిన్న ప్యాన్ కేక్లా కూడా వేసుకోవచ్చండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. Thank you thank you for watching.